Hello friends, welcome to Honey G S classes. పదిహేను పదహారు August daily current affairs with G S points. ఈ టూ డేస్ కరెంట్ అఫైర్స్లో మనకి గవర్నమెంట్ పాలసీ అండ్ సమ్మిట్స్ అని చెప్పేసి వెరీ ఫేమస్ ఉన్నాయి. మిగతా అంశాలు మనము ఈ Dhruthi GS అకాడమీలో డిస్కస్ చేసి ఉన్నాము. SSlv D three, కొత్తగా రామ్సార్ సైట్స్ అని చెప్పేసి ఈ ఎంపాక్స్ని WHO global health ఎమర్జెన్సీగా విధించింది. ఇటీవల మనకు కొత్తగా స్పెయిన్లో కూడా కొత్త స్ట్రెయిన్ వచ్చింది. సో మనం డిస్కస్ చేసినాం కాబట్టి మళ్ళీ ఇక్కడ రిపీట్ చేయడం లేదు. మిగతా అంశాలు చాలా ఫ్యాక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే మనకు ఇది ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే అందరికీ తెలుసు. సో థీమ్ ఏంటి అంటే Viksit Bharat two thousand forty seven కల్లా డెవలప్డ్ ఇండియా అని చెప్పేసి రావాలని మనం థీమ్ తీసుకోవడం జరిగింది. అయితే ఒక ఈ పదకొండోసారి జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది మన ప్రధానమంత్రి గారు. సో మీరు ఆన్సర్ చేయండి, అత్యధిక సార్లు ఎవరు అని చెప్పేసి, ఏ ప్రధాని అని చెప్పేసి. నెక్స్ట్ ఈ ఇండిపెండెన్స్ డేకి మనకు నలుగురిని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. వాళ్ళు రైతులు, యువకులు, మహిళలు, పేదలు అని చెప్పేసి మనం జ్ఞానం చెప్పేసి తీసుకున్నాం బడ్జెట్ లోపల. సో అదేవిధంగా ఇక్కడ కూడా ఈ చీఫ్ గెస్ట్ లోపల ప్రముఖంగా నాలుగు పిల్లర్స్ అని చెప్పేసి వాళ్ళని వర్ణించడం జరిగింది. సో మిగతా అంతా అంతగానం ఎగ్జామ్ దృష్టి అయితే అవసరం లేదు. సో నెక్స్ట్ చూస్తే పాలిటీ. సో ఫస్ట్ చూస్తే మనకి ఆర్టికల్ ఈరోజు వార్తల్లో ఉంది, సీనియర్ అడ్వకేట్స్ అని చెప్పేసి. మనం కనీసం ఒక three to four times discuss చేసి ఉన్నాము సీనియర్ అడ్వకేట్స్ విషయంలో. నాకు తెలిసి మూడు సార్లు అయితే వచ్చింది. సో ఒకసారి చూస్తే మనకు ఈ సీనియర్ అడ్వకేట్స్ విషయంలో మార్గదర్శకాలు సవరణ చేయడం జరిగింది. సో గైడ్లైన్స్ అంటే ఆ హోదా ఎలా ఇస్తారని చెప్పేసి సవరణ చేసిండ్లు. సెకండ్ది, జనవరి మాసం లోపల ఇదే ఇయర్లో పదకొండు మంది మహిళలకి ఒకేసారి సీనియర్ అడ్వకేట్స్ హోదా ఇవ్వడం జరిగింది. సో మూడోసారి చూస్తే ఇప్పుడు వార్తల్లో ఉంది, మొన్న ఆగస్టు పదిహేనున ఒకేసారి ముప్పై తొమ్మిది మందికి సీనియర్ అడ్వకేట్స్ హోదా ఇస్తే అందులో పది మంది మహిళలు అని చెప్పేసి ఈ ఫిగర్ గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. సో పది మంది మహిళలు అని చెప్పేసి ఉన్నారు. ఇందులో famous personality, so very famous landmark తీర్పు అని చెప్పేసి పిలుస్తాం కదా, ఇది ఇందిరా సాహాని. సో ఇందిరా సాహాని కూడా సీనియర్ అడ్వకేట్స్ హోదా వచ్చింది. మరొక B J P M P Bansuri Swaraj, so Bansuri Swaraj ఈమె కూడా సీనియర్ అడ్వకేట్స్ హోదా వచ్చింది. అయితే మీకు పది మంది మహిళలు కావాలంటే మీరు ఇన్ఫ్యాక్ట్ ఇది సీనియర్ అడ్వకేట్స్ హోదా టెన్ ఉమెన్ అని చెప్పేసి కొట్టేస్తే ఏ సైట్ అయినా వస్తుంది. హిందూ కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు, Times of India, Live Mint అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ సైట్స్ వస్తాయి. అందులో మీరు సెర్చ్ చేసుకోవచ్చు. బట్ ఎగ్జామ్ దృష్టి అయితే అవసరం లేదు. ఇందిరా సహాని why because మనకి వెరీ ఫేమస్ కేసు ఈ క్రిమిలేయర్ కావచ్చు, ఓబీసీ రిజర్వేషన్లు కావచ్చు, ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ లిమిట్ క్యాప్ కావచ్చు, ఇందులో వెరీ ఫేమస్ తీర్పు అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది మనకు వార్తల్లో ఉంది. అయితే పదకొండు మంది మహిళల పేర్లు అవసరం లేదు, పది మంది మహిళల పేర్లు అవసరం లేదు, గైడ్లైన్స్ అనేది అవసరము. ఈ హోదా ఇచ్చారు కాబట్టి గైడ్లైన్స్ మీద ప్రశ్న వస్తుంది. అంతకుముందు పెద్దగా మనకి గైడ్లైన్స్ అనేది లేకుండా ఇందిరా జైసింగ్ కేసు అనంతరము ఈ సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ సీనియర్ అడ్వకేట్స్ అనే పదం ఎక్కడ ఉంది అంటే nineteen sixty one senior advocates act అని చెప్పేసి లేదా అడ్వకేట్స్ యాక్ట్ అని చెప్పేసి ఉంటుంది. So advocates act section number పదహారులో సో న్యాయవాదులు అని చెప్పేసి టూ టైప్స్ ఉంటారు. ఒకరు సీనియర్ అడ్వకేట్స్, సెకండ్ది అదర్స్ అని చెప్పేసి ఉంటుంది. So senior advocates and others అని చెప్పేసి మనకి ఈ సెక్షన్లో వీళ్ళ యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. సో గైడ్లైన్స్ ఏంటి అంటే రెండు వేల పద్దెనిమిదిలో వెరీ ఫస్ట్ టైం గైడ్లైన్స్ వచ్చినాయి ఇందిరా జైసింగ్ కేసు అనంతరం. అంతకుముందు గైడ్లైన్స్ లేకుండే, సో ఇక్కడ పారదర్శకంగా లేదు అని చెప్పి సుప్రీంకోర్టులో ఇందిరా జైసింగ్ కేసు వేస్తే సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో వీటిని టూ థౌజండ్ ట్వంటీ థర్డ్లో అమెండ్మెంట్ చేశారు. సో ఈ అమెండ్మెంట్ మనకు ప్రశ్న వస్తుంది. ఒకసారి చూస్తే మినిమం ఏజ్ అంతకుముందు లేదు, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ అని చెప్పేసి ఒక ఏజ్ పెట్టడం జరిగింది. ఫార్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకే ఇస్తారు. ఇది మినిమం ఏజ్, మ్యాక్సిమం ఏజ్ అయితే కాదు. అయితే కొన్నిసార్లు ఏజ్ విషయంలో రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఎప్పుడు ఉంటుందంటే ఈ సీనియర్ అడ్వకేట్స్ నియామకం కోసం అని చెప్పేసి సుప్రీంకోర్టు కమిటీ ఉంటుంది. అందులో సీజే అని చెప్పి సభ్యుడిగా ఉంటాడు లేదా చైర్మన్గా పనిచేస్తాడు, మిగతా జడ్జిలు కూడా సభ్యులుగా ఉంటారు. వాళ్ళు కనుక ఒక వ్యక్తి పేరు ప్రపోజ్ చేస్తే ఎస్ అప్పుడు కూడా ఈ ఏజ్ యొక్క రిలాక్సేషన్ మనకి వర్తిస్తుంది. ఏమంటున్నా అంటే forty five years age minimum ఉండాలి. సీనియర్ అడ్వకేట్స్ కమిటీ కనుక ఒక వ్యక్తి పేరు ప్రపోజ్ చేస్తే ఈ ఏజ్ నియమం అయితే మనకి వర్తించదు. సెకండ్ చూస్తే ఈ పబ్లికేషన్స్ కోసం అని చెప్పేసి ఫైవ్ మార్క్స్ ఉంటుంది. సో
ముందు కేసులు వాదిస్తారు కదా, ఆ దానికోసం అని చెప్పేసి జడ్జిమెంట్ కోసం అని చెప్పేసి ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. సో ఈ ఈ విధంగా మనకి
అయితే మార్పు చేయడం జరిగింది. ఇది ఫస్ట్ది, అంతగానం ఇంపార్టెంట్ ఏం కాదు. సెకండ్ చూస్తే
ఇటీవల మనకి సుప్రీంకోర్టు తీర్పు చెప్పి ఉన్నది ఈ గనుల భూముల మీద, ఖనిజ భూమి
మీద పన్ను విధించే అధికారం ఎవరికి ఉంది? రాష్ట్ర ప్రభుత్వానికే ఉంది అని చెప్పేసి జూలై మాసంలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సో మనం డిస్కస్ చేసి ఉన్నాం, దాన్ని కొంచెం అప్డేట్ చేసుకోవాలి. ఏంటి అంటే మరి ఇన్ని రోజులు సెంట్రల్ అనేది పన్ను విధించింది కదా, అది మొత్తం ఇప్పుడు వసూలు చేయాల్సి ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వాలు. దానికోసం అని చెప్పేసి ఒక కట్ ఆఫ్ డేట్ చెప్పింది. ఒకటి April
two thousand five
central government ఏదైతే ట్యాక్స్ వసూలు చేసిందో అదంతా రాష్ట్రాలకు ఇచ్చేయాలి. ఏ రాష్ట్రం నుంచి వసూలు
ఆ రాష్ట్రాలకు ఇచ్చేయాలి. మరి ఎప్పటి నుంచి ఇవ్వాలి? ఇది కట్ ఆఫ్ డేట్ కదా, ఎప్పటి నుంచి డబ్బులు ఇవ్వాలి అంటే two thousand twenty six April ఒకటి నుంచి స్టార్ట్ చేయాలి. పన్నెండు ఏళ్లలో విడతల వారీగా ఇవ్వాలని చెప్పేసి సో మనకి
ఒడిషా, జార్ఖండ్ లాంటి రాష్ట్రాలకి చాలా ఉపయోగం అని చెప్పి
చెప్పొచ్చు.
సో ఇక్కడ కట్ ఆఫ్ డేట్ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటి నుంచి వసూలు చేసినాయి అంటే ఒకటి ఏప్రిల్ నుంచి వసూలు చేసినాయి టూ థౌజండ్ ఫైవ్ ఇయర్. ఎప్పటి నుంచి ఆ సొమ్ము ఇవ్వాలి అంటే ట్వంటీ సిక్స్ ఇయర్ ఏప్రిల్ ఒకటి నుంచి స్టార్ట్ చేయాలి. పన్నెండేళ్లలోగా ఆ మొత్తం బకాయిలు అన్ని ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు చెప్పి ఉన్నది. సో మనకి ఈ కట్ ఆఫ్ డేట్స్ కొంచెం గుర్తుపెట్టుకోవాలి. ఈ పాలిటీ ఆర్టికల్స్ అండి. నెక్స్ట్ మనకు ఎకనామీ ఇవన్నీ ఏమి లేవు. సో స్పేస్ కరెంట్ అఫైర్స్ చూస్తే స్పేస్ కరెంట్ అఫైర్స్ చూస్తే అంగారకుడు మీద సో నీటి రిజర్వాయర్ అని నాసా గుర్తించింది. దాని పేరు ఇన్సైట్ ల్యాండర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇన్సైట్ ల్యాండర్ ఈ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది నాసా ప్రయోగించింది. సో ఇది ఆ నీటి రిజర్వాయర్ అని గుర్తించింది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మార్స్ మీద సరిపోతుంది. సో నెక్స్ట్ చూస్తే space current affairs S S L V D three మనం డిస్కస్ చేసినాము. నేను నోట్స్ ఇంకా రాయలేదు. ఆ మనకి ఇస్రో వెబ్సైట్ లో ఉన్నటువంటి పీడిఎఫ్ ని పంపడం జరిగింది, ఒకసారి చూసుకోండి. Next three new Ramsar sites వచ్చినాయి కదా, మనం డిస్కస్ చేసినాం. అయితే ఆ క్లాస్ చిన్న మిస్టేక్ ఏంటి అంటే ఈ మ్యాంట్రిక్స్ రికార్డ్ లోపల ఇండియా సైట్స్ రెండు ఉన్నాయి. ఒకటి లోక్తాక్ అని చెప్పేసి పిలుస్తాం, మరొకటి చిలక సరస్సు అని చెప్పి చెప్పడం జరిగింది. చిలక సరస్సు కాదు, అది కియాలో దేవ్ అని చెప్పేసి from Rajasthan. So first Ramsar sites భారతదేశం లోపల చిలక సరస్సు, కియాలో దేవ్ అని చెప్పేసి రాజస్థాన్ ఉంటుంది. ఇన్ఫాక్ట్ మ్యాంట్రిక్స్ రికార్డ్ లోపల చిలక సరస్సు లేదు, ఈ కుయ్యాలో దేవ్ అని చెప్పేసి రాజస్థాన్ నుంచి ఉన్నది. సో మనం దాన్ని ఒకటి సరి చేసుకోవాలి. Next science and technology others లోపల చూస్తే ఎంపాక్స్ గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా విధించింది, మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ, WHO సంస్థ. నెక్స్ట్ ఈ డెంగ్యూ కోసం అని చెప్పేసి డెంగీ ఆల్ వ్యాక్సిన్ ని పనాసియా బయోటిక్ సంస్థ ఉన్న ఐసిఎంఆర్ డెవలప్మెంట్ చేసినాయి. త్రీ ఫేజ్ ట్రయల్
గుర్తించబడింది కాబట్టి అది ఫస్ట్ వ్యాక్సిన్ భారతదేశం లోపల డిస్కస్ చేసి ఉన్నాము. నెక్స్ట్ చూస్తే ఈ ఫైలేరియా మనకు వార్తల్లో ఉంది. బోధకాలు అని చెప్పేసి పిలుస్తాం కదా, ఇది ఫైలేరియస్ నొమటోడస్ అని చెప్పేసి పురుగుల ద్వారా వస్తుంది. క్యూలెక్స్ దోమ వ్యాపి వ్యాప్తి అని చెప్పేసి తెలుసు మనకు. India two thousand twenty seven కల్లా పూర్తిగా నిర్మూలన చేయాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకుంది. ఇప్పుడు ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఫైలేరియా నివారణ కోసం అని చెప్పేసి ఒక ఫేజ్ టూ ఈ డ్రగ్స్, ఇది మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అని చెప్పేసి పిలుస్తాం, దాన్ని స్టార్ట్ చేసిన నేపథ్యం లోపల వార్తల్లో వచ్చింది. సో మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అంటే అందరికీ ఫైలేరియా యొక్క మందులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుని దానిలో భాగంగా ఫేజ్ టూని స్టార్ట్ చేసింది. అందుకు మనకు ఫైలేరియా అయితే వార్తల్లో వచ్చింది. ఇటీవల ఫైలేరియాని నిర్మూలించిన నైన్టీన్త్ కంట్రీగా two thousand twenty third current affairs అది లావోస్ అని చెప్పేసి రికార్డు సృష్టించింది. సో ఇవన్నీ మనం డిస్కస్ చేసిన ఆర్టికల్సే అండి.
నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీలో చూస్తే ఒడిషా ఒక నిర్ణయం తీసుకుంది. ఏంది అంటే ఈ వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు లేదా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, పనిచేసే మహిళలకి ఈ పీరియడ్ వస్తుంది కాబట్టి ఎవ్రీ మంత్ ఒక రోజు డి లీవ్ ఇవ్వడం జరిగింది. సో వన్ డే లీవ్ అని చెప్పేసి మెన్స్ట్రువల్ లీవ్ అనేది సో భారతదేశంలో మూడవ రాష్ట్రం ఆమోదించింది. కేరళలో, బీహార్లో అమల్లో ఉంది, మూడవ రాష్ట్రం ఒడిషా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. వెరీ వెరీ ఫేమస్ క్వశ్చన్ అది. మెన్స్ట్రువల్ లీవ్ వర్కింగ్ ఉమెన్స్కి గవర్నమెంట్ కావచ్చు లేదా ప్రైవేట్ కావచ్చు, అందులో పనిచేసే మహిళలకి అందరికీ కూడా వన్ డే లీవ్ ఇస్తారు. ఇది మూడో రాష్ట్రం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు కేరళ అండ్ బీహార్లో అమల్లో ఉంది. నెక్స్ట్ కిసాన్ కి బాత్ అని చెప్పేసి మరొక గవర్నమెంట్ ఇనిషియేటివ్ వార్తల్లో ఉంది. కిసాన్ కి బాత్ అని చెప్పేసి ఇది మంత్లీ రేడియో ప్రోగ్రామ్ ఇది. సో ఈ ఫార్మర్స్కు సైంటిస్ట్కి మధ్య గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేయాలని చెప్పేసి ఒక వంతెనలాగా ఈ కిసాన్ కి బాత్ రేడియో ప్రోగ్రామ్ పనిచేస్తుంది అట. అంటే ఈ వ్యవసాయ రంగంలో టెక్నాలజీ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఈ రేడియో ప్రోగ్రామ్ పనిచేస్తుంది. సో మనకి the bridge between farm to scientist అని చెప్పేసి లేదా ఫామ్ టు ల్యాండ్ అని చెప్పేసి ల్యాబ్ అని చెప్పేసి మనకి ఆ PIB న్యూస్ పేర్కొన్నది. సో నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీ చూస్తే మరొకటి వార్తల్లో ఉంది, ఎన్పి డబల్ ఎస్ అని చెప్పేసి ఒక గవర్నమెంట్ పోర్టల్ ఇది. ఎన్పి డబల్ ఎస్ అని చెప్పేసి ఏంటి ఎన్పి డబల్ ఎస్ అంటే ఒక ఏఐ బేస్డ్ ప్లాట్ఫామ్ ఇది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే ప్లాట్ఫామ్. ఈ కృత్రిమ మనకు ఈ చీడలు లేదా పీడలు అని చెప్పేసి పురుగులు ఉంటాయి కదా వ్యవసాయ రంగం లోపల, సో ఆ చీడల పీడల నియంత్రణ కోసం అని చెప్పేసి ఇది పనిచేస్తుంది. అంటే రైతులు తమ ఫోన్ని ఉపయోగించి తమ యొక్క చీడల యొక్క అంటే వ్యవసాయ రంగంలో పంట పొలాల మీద చీడల్ని సో వాళ్ళు ఫోటో తీసి సైంటిస్ట్ కనుక పంపిస్తే వాళ్ళు నివారణ చర్యలు చెప్తారట. ఇది ఏఐ బేస్డ్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి పిలుస్తాం. సో దీన్ని ఫుల్ ఫామ్ చూస్తే నేషనల్ పెస్ట్ సర్విలియన్స్ సిస్టమ్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఈ వ్యవసాయ రంగంలో నిపుణులతో కనెక్ట్ కావడానికి రైతుల కోసం అని చెప్పేసి ఈ పోర్టల్ పనిచేస్తుంది. నెక్స్ట్ చూస్తే ఈ మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈ అని చెప్పేసి, so M S M E ministry, micro small medium enterprises ministry అమెరికాతో ఒప్పందం చేసుకున్నది. అమెరికాలో సంస్థ ఏంటి అంటే స్మాల్ బిజినెస్ అసోసియేషన్ ఎస్బిఎస్ సంస్థతోని ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ఏంటి అంటే స్మాల్ అండ్ మీడియం సైజు ఎంటర్ప్రైజెస్కి ప్రోత్సాహం కోసం అని చెప్పేసి. సో ఇక్కడ ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ కానీ వేటికి ప్రోత్సాహం ఇస్తుంది అంటే స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్, గుర్తుపెట్టుకోవాలి, మైక్రో లేదు అని చెప్పేసి. అమెరికాలో ఉన్న ఎస్బీఏతోని స్మాల్ బిజినెస్ సంస్థతోని ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ ఒప్పందం చేసుకున్నది. స్మాల్ అండ్ మీడియం పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రోత్సాహం కోసం అని చెప్పేసి ఈ ఒప్పందం బాగా పనికొస్తుంది.
నెక్స్ట్ నియామకాలు చూస్తే మనకు ఒక నాలుగు నియామకాలు వార్తల్లో ఉన్నాయి. ఒకసారి నోట్స్లో ఇస్తాం, చూసుకోండి. సో నియామకాలు మనకు ఎక్స్ప్లెయిన్ చేసేది ఏముంటుంది, ఏముండదు. షినవత్ర అని చెప్పేసి థాయిలాండ్ యొక్క రెండవ మహిళా ప్రధానిగా నియామకం పొందింది. అత్యంత పిన్న వయస్కురాలు అని చెప్పేసి రికార్డు సృష్టించింది. పర్వతనేని హరీష్ యుఎన్ఓ లోపల పర్మనెంట్ రిప్రజెంటేటివ్గా నియామకం పొందిండు. రుచిరా ఉంది ఇంతకుముందు మహిళ, ఆమె ప్లేస్ లోపల. రాహుల్ నవీన్ ఈడీ చీఫ్గా నియామకం పొందిండు. మనం డిస్కస్ చేసినాం, తాత్కాలిక చీఫ్గా ఉన్నప్పుడే ఇప్పుడు పర్మనెంట్ చేయడం జరిగింది. రెండేళ్ళు పదవి కాలం అయితే ఉంటాడు. గోవింద మోహన్ అని చెప్పేసి కేంద్ర హోంశాఖ సెక్రటరీ నియామకం పొందిండు. నెక్స్ట్ పర్సన్స్ ఇన్ న్యూస్ అని చెప్పేసి మనకి ఫుమియా కిషిడా జపాన్ ప్రధానమంత్రి నెక్స్ట్ మంత్లో రాజీనామా చేయబోతున్నాడట. రామ్ నాయన్ అగర్వాల్ మరణించడం జరిగింది. ఇతను ఈ అగ్ని మిసైల్స్ యొక్క పితామహుడు అని చెప్పేసి పిలుస్తాం. అగ్ని యొక్క మిసైల్స్ లోపల కీలక పాత్ర పోషించింది కాబట్టి ఆ బిరుదు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ శ్రేష్ఠ తావిసిన్ అని చెప్పేసి థాయిలాండ్ ప్రధాని రాజీనామా చేయడం జరిగింది. నెక్స్ట్ అవార్డ్స్ చూస్తే ఈ గ్యాలంటరీ అవార్డ్స్ వచ్చినాయి. ఒకసారి చూసుకోండి. కీర్తిచక్ర నలుగురికి వచ్చింది, శౌర్య పద్దెనిమిది మందికి వచ్చింది. ఈ పద్దెనిమిది మంది నలుగురు పేర్లు అవసరం లేదు, కానీ మరణానంతరం అని చెప్పేసి కొంతమందికి వచ్చింది, అవి గుర్తుపెట్టుకోవాలి, నోట్స్లో అయితే ఉన్నాయి. Seventy eighth national film awards అని చెప్పేసి జాతీయ చలనచిత్ర అవార్డ్స్ జనరల్గా ఎగ్జామ్లో వస్తాయి కాబట్టి అన్నీ చూసుకోవద్దు. ఆ ఫిల్మ్ ఎవరు, డైరెక్టర్ ఎవరు, యాక్టర్ ఎవరు, యాక్ట్రెస్ ఎవరు, తెలుగు సినిమా ఏంటని చెప్పేసి చూసుకోవాలి, సరిపోతుంది. నెక్స్ట్ చూస్తే ఒక నాలుగు సమ్మిట్స్ వార్తల్లో ఉన్నాయి. ఈ నాలుగు సమ్మిట్స్ చిన్న సమ్మిట్స్ అండి. జస్ట్ ఇక్కడ సమ్మిట్ పేరు, వెన్యూ, థీమ్ సరిపోతుంది. ఆ నాలుగు సమ్మిట్స్లో కూడా ఇన్ఫ్యాక్ట్ ఒక మూడు సమ్మిట్స్ మనకి జరగబోతున్నాయి ఆగస్టు చివరి వారంలో, డిసెంబర్ సెప్టెంబర్లో కాబట్టి అప్పుడు డిస్కస్ చేద్దాం, ఇప్పుడు అవసరం లేదు. స్పోర్ట్స్ చూస్తే కెన్యా క్రికెట్ జట్టు కోచ్గా దొడ్డ గణేష్ నియామకం పొందిండు. ఇది మనకు వస్తుంది అంటే దొడ్డ గణేష్ మన ఇండియన్ వ్యక్తి కాబట్టి ప్రశ్న వస్తే రావచ్చు. సో భారత యొక్క బౌలింగ్ కోచ్గా మోర్నీ మోర్కల్, బ్యాటింగ్ కోచ్గా అభిషేక్ నాయర్, ఫీల్డింగ్ కోచ్గా డస్కాట్ అని చెప్పేసి నియామకం పొందిండు. తెలంగాణ చూస్తే మనకి కానిస్టేబుల్ యాదయ్యకి రాష్ట్రపతి శౌర్య పథకం వచ్చింది. భారతదేశం మొత్తంలో ఈసారి ఈ పథకం పొందిన ఏకైక పోలీస్ కానిస్టేబుల్ యాదయ్య అని చెప్పేసి పిలుస్తాం. సర్దాయి సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ప్లస్ వర్ధంతిని స్టేట్ ఫెస్టివల్గా జరుపుకుంటాము. ఏప్రిల్ సెకండ్ వర్ధంతి అయితే ఆగస్టు పద్దెనిమిది ఇది మనకు జన్మదినం అని చెప్పేసి జరుపుకుంటాం. ఇది కరెంట్ అఫైర్స్. మనకి ఇన్ఫ్యాక్ట్ ఈరోజు ఎక్కువ ఫ్యాక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయండి. ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఏది లేదు కాబట్టి కొంచెం ఫాస్ట్ చెప్పడం జరిగింది. ఇక్కడ విశ్లేషణ అవసరం అనుకున్నప్పుడు టైం లేకున్నా టైం కేటాయించి చెప్పడం జరుగుతుంది. కొన్నిసార్లు మనకి ఫ్యాక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, దానికి విశ్లేషణ ఏమేమి అవసరం ఉంటుంది. నియామకాలు అని చెప్పేసి ఉన్నాయి, పర్సన్స్ న్యూస్ అని చెప్పేసి, సమ్మిట్స్ అని చెప్పేసి ఉన్నాయి, అవార్డ్స్ ఉన్నాయి. సో వాటికి విశ్లేషణ అనేది ఇక్కడ ఏమీ ఉండదు. జనరల్లీ అవి గుర్తుపెట్టుకునే అంశాలు అని చెప్పేసి పిలుస్తాం. ఒకటికి రెండు సార్లు చదివితే ఎవరికైనా గుర్తుంటుంది. సో ఇది పదిహేను పదహారు కరెంట్ అఫైర్స్, ఏ ఒక్కటి మనం స్కిప్ చేయలేదు. Thank you very much.